హలో, మీలో ఎంతమందికి పులుసాట తెలుసు? చిన్నప్పుడు అయితే మేము చక్కగా ఆడుకునే వాళ్ళము. అండ్ ఇది ఒక ఆటలాగా కాకుండా ఎవరి మీదన్నా మనకి బాగా కొట్టాలి లేదా వాళ్ళ మీద ఇది ఉంది, మనకి కొంచెం బాగా లేదు వాళ్ళ మీద ఒపీనియన్ అన్నప్పుడు, సో వాళ్ళతో అయితే ఖచ్చితంగా ఆడేవాళ్ళము. మేమైతే ఎస్పెషల్లీ అలాగే చేసేవాళ్ళం అనమాట. ఎందుకంటే ఇందులో దెబ్బలు బాగా తగులుతాయి కదా, ఇట్లా కూర్చొని కొట్టేటప్పుడు టపా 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 ఆడిస్తామన్నమాట. ఇంట్లో పని పాట ఏం లేనప్పుడు, ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ గేమ్ అయితే గుర్తుకొచ్చింది. ఇక మా పాపకైతే నాకు బోర్ కొడుతుంది ఏదో ఒకటి చెయ్యండి అనేసరికి మేమైతే ఈ పులుసాట ఆడదామని చెప్పి ఆడిపిస్తున్నాం అనమాట. సో దీనికైతే చూడండి అని చెప్పి ఫస్ట్ మా హస్బెండ్ నేను అయితే ఆడుతున్నాము. అండ్ ఇలాగే అసలు ఎంతో ఫన్నీగా అనిపించింది. చాలా రోజుల తర్వాత ఒక గేమ్ని అయితే ఎంజాయ్ చేసినట్టు అనిపించింది. ఇక పిల్లలకి బోర్ కొట్టినప్పుడు మనం ఏదో ఒకటి చూపించాలి కదా, ఆ రకంగానైతే ఆడాము. ఇక దీంతో పాటుగా మా పాప నాకు ఇంకా బోర్ కొడుతుంది అంటే అదేమో లెమన్ అండ్ స్పూన్ ఆడదామని చెప్పి ఒక మూడు స్పూన్లు ఒక లెమన్లు అయితే పట్టుకొని వచ్చింది. నేనే ఫస్ట్ విన్ అవ్వాలి అని చెప్పి ఫాస్ట్గా లెమన్ కింద పడిపోయినా పరిగెట్టుకొని మరీ వెళ్ళి తెచ్చేసుకుంటుంది అనమాట. ఈ రకంగా పిల్లలతో అయితే టైం పాస్ చేసుకుంటే మనకి బాగుంటుంది, అప్పుడప్పుడు వాళ్ళకి బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసు ఈ పులుసాట? కింద కమెంట్ అయితే చేసేయండి. ఇవన్నీ కూడా చిన్ననాటి జ్ఞాపకాలు కదా. అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.